నా పేరు సాదిక్. నేను 7వ తరగతి నుంచి వచ్చాను. ఈరోజు దసరా గురించి చెప్పబోతున్నాను. దేవీ నవరాత్రులను దసరా ఉత్సవాలు అని కూడా అంటారు. అశ్వయుజ మాసంలో జరిగే దేవీ నవరాత్రులు చెడుపై మంచి సాధించిన విజయానికి సంకేతంగా భావిస్తారు. దుర్గాదేవి మహిషాసురుడిని చంపిన సందర్భంగా ఈ ఉత్సవాలను జరుపుకుంటారు. ఈ ఉత్సవాలలో భాగంగా అమ్మవారిని 9 రూపాలుగా పూజిస్తారు. ఈరోజు ఆయుధ పూజ కూడా జరుపుకుంటారు. ఈరోజు జమ్ము చెట్టుకు పూజ చేస్తారు.
నా పేరు కుస్మా. నేను 8వ తరగతి చదువుతున్నాను. ఈరోజు నేను దీపావళి పండుగ గురించి చెప్పబోతున్నాను. దీపావళి అనగా దీపాలు వరుస. ఈ పండుగను ఆశ్వయుజ అమావాస్య రోజు జరుపుకుంటారు. సత్యభామ నరకాసుని సంహరించినందుకు గుర్తుగా ఈ పండుగను జరుపుకుంటారు. ఈ రోజు లక్ష్మీ పూజను విశేషంగా చేస్తారు. సాయంత్రం ఇల్లంతా దీపాలతో అలంకరించి టపాసులు పేలుస్తారు. ఆ దీపపు వెలుగుల్లో ఆత్మ శరీరాన్ని పవిత్రించుకోవడమే ఈ పండుగ యొక్క పరమార్థం. ధన్యవాదములు.